హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Anuradha healthy kitchen. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము విజయవాడ నుంచి వైజాగ్ జన్మభూమి ట్రైన్కి అయితే బయలుదేరాము. ఆ ట్రైన్లో క్రౌడ్ అయితే చాలా ఉంది. చూడండి గాయ్స్, ఇట్లా మనం రిజర్వేషన్ లేకుండా ఫ్రెండ్స్ ఇలా బయలుదేరామంటే అసలు చాలా ఇబ్బంది పడాలి. చూడండి ఆ జనాలు నిలబడడానికి కూడా ప్లేస్ లేదు. ఫస్ట్ అయితే రిజర్వేషన్ చేయించుకొని చక్కగా వెళ్ళాలి. ట్రైను ఇట్లా రష్గా ఉన్నప్పుడు కూర్చోవడానికి కూడా ఖాళీ లేకుండా, నించోవడానికి కూడా ఖాళీ లేకుండా ఉంది ఈ ట్రైన్ అయితే. సమ్మర్లో ఎప్పుడైనా ట్రావెల్ చేయాలనుకుంటే మనకి ప్లాన్ ఉండాలి. ఒక వన్ మంత్ ముందే మనం రిజర్వేషన్ చేసుకోకపోతే ఇదే పరిస్థితి కొనసాగుతుంది. తప్పనిసరిగా ఎవరైనా సమ్మర్లో ట్రిప్ ప్లాన్ చేసుకోవాలంటే, ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందుగా ఒక వన్ మంత్, ఒక టూ వీక్స్ ముందు రిజర్వేషన్ అయితే చేయించుకొని తప్పనిసరిగా బయలుదేరాలి. లేకపోతే కనుక చాలా ఇబ్బంది పడాలండి. చూడండి అసలు ఆ జనాలను చూసి అయితే చాలా భయం వేసిందండి ఫ్రెండ్స్ మాకైతే కనుక. మేము విజయనగరం అయితే వైజాగ్ అయితే వెళ్తున్నాం విజయవాడ నుంచి. పండగకి ఊరు పండగ అవుతుంది అన్నయ్య వాళ్ళ ఊర్లో. ఆ పండగ అయితే చాలా బాగా జరిగింది. ఆ వీడియోలు కూడా నేను పోస్ట్ చేస్తాను తప్పకుండా, ఆ వీడియోలు కూడా చూడండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎంత ఇబ్బంది పడుతూ ఈ ట్రైన్లో వెళ్తున్నారో జనాలంతా కూడా. అసలు మా వదిన అక్క అందరూ కూడా చక్క సీట్లు లేవు, అసలు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఎంత క్రౌడ్ అంటే అంత క్రౌడ్. మధ్యలో అయితే రాజమండ్రి కృష్ణానది కూడా ఆ వీడియో షూట్ చేశాను, చాలా బాగుంది. మా బుడ్డోడు ఏదో తింటున్నాడు. చాలా క్రౌడ్ అండి. అసలు ఇంత ఇబ్బంది పడుతూ వెళ్ళాలంటే సిక్స్ అవర్స్ జర్నీ వైజాగ్. అలా సిక్స్ అవర్స్ జర్నీలో చా రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేయాలంటే చాలా కష్టం. మా డాడీ చూడండి ఎప్పుడు దిగిపోతామా ఈ ట్రైను అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతూ. నాకు కూడా అలాగే అనిపించింది. అసలు బస్సుకి వెళ్ళడం అయితే బెస్ట్ నాకు తెలిసి. బస్కి కొంచెం ఛార్జెస్ అయ్యి ఎక్కువ అవుతాయి కాబట్టి ట్రైను ఇది అనుకున్నాము. కానీ ట్రైన్ ఖాళీ లేకపోయేసరికి బాబాయ్ దేవుడు అంటే బస్కి వెళ్ళినా బాగుండేది, ఎందుకు ఈ ట్రైను బుక్ చేసుకున్నాము. రిజర్వేషను లేకుండా రెడీ అయిపోతే అనుకోకుండా బయలుదేరితే ఇదే పరిస్థితి కొనసాగుతుంది. చూడండి మధ్యలో రాజమండ్రి కృష్ణానది అయితే వచ్చింది. కృష్ణ ఎంత బాగుందో అసలు, రాజమండ్రి కృష్ణ అందమే వేరండి, కృష్ణమ్మ తల్లిది చాలా బాగుంటుంది గాయస్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకేంటండి, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మీరు అందరూ నా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు. నేను హాయ్ చెప్తున్నాను చూడండి. హాయ్, నా వీడియోలు చూడటమే కాదండి, లైక్ అయితే కొట్టేయండి. నేను యూట్యూబ్లోకి కొంచెం మా పిల్లలతో బిజీగా ఉన్నా కానీ ఏదో నాకు యూట్యూబ్ వల్ల సపోర్ట్ దొరుకుతుంది, కాస్త ఒక రూపాయి సంపాదించుకోవచ్చని యూట్యూబ్లో వీడియోస్ అవి కొంచెం చేస్తూ ఉన్నాం. మీరు మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు చాలా యూజ్ అవుతుంది. Anuradha health kitchen.